ఇక్కడ బషీర్బాగ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవీయులు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవీయులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పటోల మన సురేందర్ రెడ్డి గారు అన్నగారు ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన దయానంద్ అన్న గారు, అదేవిధంగా జగన్ అన్న గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నగారు కొండసామన్న గారు, అదేవిధంగా అక్క మహిళామణులు రాష్ట్ర ఉపాధ్యక్షులు జానకిరెడ్డి అక్క, అదేవిధంగా వివిధ సంబంధించిన పెద్దలు భానుప్రకాష్ గారు, అదేవిధంగా నాతో పాటు ఉద్యమకారులు అందరూ వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, రేపు జరగబోయేటువంటి ఏదైతే పాదయాత్ర అనుకుంటున్నామో అన్ని సంఘాలతోటి ఉద్యమకారులకు సంబంధించిన రాష్ట్రంలో ఎన్నెన్ని సంఘాలు ఉన్నాయో అందరు కలిసి కోదండరాం సమక్షంలో, సార్ సమక్షంలో, కోదండరాం గారి సమక్షంలో అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఉమ్మడిగా వివిధ సంఘాలు, ఉద్యమకారుల సంఘాలు అందరూ ఏకం చేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా అందరం కలిసి ఆ రోజు పాదయాత్ర చేయాలని ఒక పిలుపునిచ్చారు. అన్ని సంఘాలు మాట్లాడుకొని ఆ పిలుపులో భాగంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేపు 9 తారీఖు వస్తే 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది రేవంత్ గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కరికి అడగకున్నా కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ వరుసగా చేసి దేశంలో నెంబర్ 1 స్థాయిగా ఒక గతంలో లేని ముఖ్యమంత్రులు లేని విధంగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెంబర్ 1 ముఖ్యమంత్రిగా స్థాయికి ఎదుగుతున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ గౌరవం నిలుపుకొని ఏదైతే మొట్టమొదటిగా ఇవాళ మీరు అధికారంకి వచ్చిరంటే తెలంగాణ ఉద్యమకారులకు హామీని ఇచ్చి ఏదైతే కొంగరకలంలో ఏదైతే హామీ ఇచ్చారో, ఏదైతే వరంగల్ మీటింగ్లో హామీ ఇచ్చారో, ఏదైతే సోనియా గాంధీ సమక్షంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ సమక్షంలో, మీ కాంగ్రెస్ పెద్దల సమక్షంలో మీరు ఉద్యమకారులకు బేషరతుగా మీరు కమిట్మెంట్ ఇచ్చారు. ఆ కమిట్మెంట్ భాగంగా మేము ఉద్యమకారులకు పెద్ద ఎత్తున మీకు గౌరవం అందిస్తాం, మీకు 250 గజాలు భూమి ఇస్తాం, అదేవిధంగా మీకు కావాల్సినవన్నీ మేము నెరవేరుస్తాం, మీ వెంట మేము ఉంటామని చెప్పి అన్నారు. మీరు ఉండేదే 5 ఏళ్ళు, ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోయింది. ఈ 2 ఏళ్లలో ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి. మరి ఎప్పుడు చేస్తారనేది దాని డేట్ కూడా పెట్టాలని చెప్పి నేను బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను ఉద్యమకారుల ఫోరం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి. అయ్యా, ఇచ్చిన గౌరవాన్ని దీన్ని నిలుపుకోవాలి. మొన్న ఎలక్షన్స్లో కూడా ఏదైతే మీరు ఇచ్చిన కమిట్మెంట్ ఏదైతే ఉందో, బాధాప్తా నవీన్ యాదవ్ గారు కూడా చెప్పారు, ఉద్యమకారులు మాకు సపోర్ట్ చేసిర్రు, మమ్మల్ని గెలిపించిర్రు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపించిరంటే ఉద్యమకారులు కూడా డోర్ టు డోర్ పోయి ఏదైతే మీ మీద గౌరవం ఉందో ఆ గౌరవంతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క గడపను తట్టి, ఆ గడపను తట్టి ఉద్యమకారుల పక్షాన నవీన్ యాదవ్ గారికి ఓట్లు వేయించడం జరిగింది. దాన్ని గుర్తుపెట్టుకొని కూడా మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నాం, ఉద్యమకారుల తరపు, ఉద్యమకారులు మేము ఎంత విలువ ఇస్తున్నామో దాన్ని గ్రహించాలి పెద్దలు. మీరు కూడా ఉద్యమ స్ఫూర్తితోటి ఆ రోజు మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడారు, ఉద్యమకారులకు గౌరవం లేదు, తెలంగాణ మాకు ఈ ప్రాంతం అని చెప్పి ప్రాంతాల గురించి కూడా మాట్లాడిన వాళ్ళు మీకు అన్ని విధాల అవగాహన ఉంది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని ఏదైతే మేము ఈ స్థానిక ఎలక్షన్స్లోనే ప్రకటిస్తారని అనుకున్నామో అది స్థానిక ఎలక్షన్స్ కూడా అవుతున్నాయి. మళ్ళీ దీన్ని గ్రహించి మీరు ఊరికే ఉద్యమకారులతోని వేలకోలంగా ఆటలు ఆడొద్దు. ఎందుకంటే ఉద్యమకారులు అంటే ప్రపంచానికే తెలంగాణ ఉద్యమం అనేది తెలుసు. ఈ ఉద్యమకారులు తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది కూడా మీకు కూడా అర్థం కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, ఏదైతే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అది వెంటనే ఈ 9 తారీఖు లోపే దాన్ని నెరవేర్చాలి, అధికారికంగా ప్రకటన చేయాలి. అదేవిధంగా మీరు ఏదో కమిట్మెంట్ అని కాదు, బాధాప్తా ఇవ్వాలి. ఫస్టే మేము ఇస్తున్నాం ఈ డేట్కి రోజు, ఈ డేట్ రోజు మేము ఇస్తున్నాము, 250 గజాలు ఇస్తున్నాము, ఇది పెన్షన్ ఇస్తున్నాము, ఇది డిసైడ్ చేస్తున్నామని 10,000 కోట్లతోటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై జై టీయూఎఫ్.
రాష్ట్ర ఉపాధ్యక్షులు జానకిరెడ్డి గారిని.